రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి అమెరికాకి ఇప్పుడు యుద్ధం ఆపడం వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం అనవసరం. అంటే ఉక్రెయిన్ లాభమా లేకపోతే రష్యాకి లాభం అన్నది అమెరికాకి అనవసరం. యుద్ధం ఆగాలి, క్రెడిట్ కొట్టేయాలి, అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు తీసుకుపోవాలి, అంతే తప్ప ఈ యుద్ధం మీద ఏదో రష్యా నష్టపోతుంది, ఉక్రెయిన్ నష్టపోతుంది, ఏంటిది ప్రపంచంలో శాంతి ఉండాలని ఏమి అమెరికా ప్రయత్నాలు చేయట్లేదు. రాజ్యాల మధ్య యుద్ధాలు రాజేసి ఆ యొక్క మంటల్లో చలికాసుకునే టైపు అమెరికా. కాబట్టి అమెరికాకి ఏమి ఇప్పుడు ఉక్రెయిన్ మీద ప్రేమ లేదు, రష్యా మీద ప్రేమ లేదు. క్రెడిట్ కోసం ఆ ఖనిజాల కోసమే ట్రై చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ పుతిన్ 3 గంటల పాటు సాగినటువంటి భేటీలో ఎటువంటి నిర్ణయం తీసుకోకపోయినా ట్రంప్కు అనుగుణంగానే పుతిన్ ఉండడం, ట్రంప్ భయపడినట్లుగా పుతిన్ ఎటువంటి వ్యతిరేకత నినాదాలు తీసుకురాకపోవడం, కాకపోతే తన డిమాండ్ల విషయంలో కూడా ఎక్కడ పుతిన్ తగ్గలేదు. ఈ భేటీ జరిగింది అంతే తప్ప ఈ భేటీ జరగడం ఒక శాంతి ఒప్పందం జరగకపోయినా భేటీ ఒక మంచిగా జరిగింది, శాంతయుతంగా భేటీ జరిగింది కాబట్టి అదే సక్సెస్ అనుకుంటున్నాడు ట్రంప్. కాబట్టి ఇప్పుడు ఎలాగైనా సరే పుతిన్ నా మాట విండు, తన డిమాండ్లు తగ్గించడు కాబట్టి ఇప్పుడేమొచ్చేసి జెలెన్స్కీని భయపెడుతున్నాడు. ఇక అంతా నీ చేతుల్లోనే ఉంది, పైగా రష్యా చాలా శక్తివంతమైన దేశం కాబట్టి అలాంటి దేశంతో పొరుగు దేశమైనటువంటి ఉక్రెయిన్ సానుకూలంగా మాట్లాడుకొని కొన్ని విషయాల్లో తగ్గాల్సి ఉంటుంది అన్న విధంగా భయపెట్టాడు. అది కూడా ఎక్కడ జెలెన్స్కీతో డైరెక్ట్ మాట్లాడలేదు, అంతర్జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాలు చెప్పాడు. అది చాలా శక్తివంతమైనటువంటి దేశం, ఇటువైపు ఉక్రెయిన్ గురించి మన అందరికీ తెలిసిందే అన్న విధంగా, అంటే అది ఒక అల్పమైనటువంటి దేశం కాబట్టి కొన్ని విషయాల్లో తగ్గాలి అన్న విధంగా ట్రంప్ అయితే అంతర్జాతీయ మీడియాతో మాట్లాడాడు. ఇప్పుడు జెలెన్స్కీకి ఆల్రెడీ భయపెట్టేశాడు, మేమేమి చేయలేము కాబట్టి నువ్వు నీ చేతుల్లోనే అంత ఉంది, నువ్వే చూసుకోవాలి, ఇంకా నువ్వు చూసుకోకపోతే ఇంకా అక్కడ మీ అసలైనటువంటి వాడు నువ్వే కాబట్టి నువ్వే కొన్ని విషయాల్లో తగ్గాలి. అయితే పుతిన్ చేసినటువంటి డిమాండ్లలో ఉక్రెయిన్కి నచ్చకపోవచ్చు అన్న విషయం కూడా చెప్పాడు. అంటే ట్రంప్ ఆ డొనెట్స్క్లో ఉన్నటువంటి భూభాగాన్ని అడుగుతున్నాడు, దానికి ఉక్రెయిన్ అంగీకరించడం లేదు. నాకు అర్థమైంది ఈ ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఇది సయోధ్య కుదరదు, నేను ఖచ్చితంగా ఈ యొక్క భేటీలో ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు మీరు చూసుకోండి అన్న విధంగా ట్రంప్ ఇప్పుడు ప్రవర్తిస్తున్నాడు. అంటే పుతిన్తో 3 గంటలు మాట్లాడిన తర్వాత ఆయనకు అర్థమైంది అదే. అంటే ఇంతకుముందు కూడా మాట్లాడాడు కానీ ఇంత సుదీర్ఘమైనటువంటి భేటీ ఎప్పుడు చేయలేదన్నమాట. కాబట్టి ఇప్పుడు మరి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఏ విధంగా స్పందిస్తాడో, మరి ఆయన ఏం మాట్లాడతాడో చూడాలి.